Hi hello everyone, welcome to Kokilas Recipes. ఈరోజు మన రెసిపీ ఏంటో తెలుసా? కారా బూందీ. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోండి. తగినన్ని నీళ్లను పోసుకుంటూ గరిటె జారిగా కలుపుకోండి. మరీ జారుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి గరిటెని తీసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇలా మెల్లిగా బూందీని వేసుకోండి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి బూందీని వేసుకోవాలి. అప్పుడే మనకి బూందీ క్రిస్పీగా వస్తుంది. ఇలా కలర్ మారాక బూందీని తీసేయండి. ఇప్పుడు ఓ రెండు రెమ్మల కరివేపాకు వేసి ఫ్రై చేసి తీసుకోండి. అలానే హాఫ్ కప్ వరకు పల్లీలను కూడా వేసి ఫ్రై చేసి తీసుకోండి. అలానే అరకప్ వరకు పుట్నాల పప్పును వేసి ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం ఎర్రగా ఉండాలి, మర్చిపోకండి. అలానే ఓ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బూందీని యాడ్ చేసుకొని, అలానే మనం ఫ్రై చేసుకున్న పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, కరివేపాకు యాడ్ చేసుకోండి. అలానే ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపిచ్చా దంచి వేసుకోండి. ఇలా వెల్లుల్లి రెబ్బలను బూందీలో యాడ్ చేయడం వల్ల బూందీ టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కారంని యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఇవన్నీ బూందీ వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కారా బూందీ రెడీ. నచ్చిందా? అయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.